Hi friends, welcome to Smilishini channel.
నేనైతే ఆఫీస్ నుంచి అండి హడావిడిగా అయితే వచ్చాను. మా అమ్మ కాల్ చేసింది. ఎందుకబ్బా అనుకుంటే మా అక్క వాళ్ళ పాపకైతే ఫుల్ ఫీవర్ అని చెప్పని కాల్ చేసిందండి. సో నేనైతే ఇంటికైతే వెళ్ళలేదండి, నేరుగా ఇక్కడే దిగేసి మా ఏరియాలో సో పిల్లల్ని అయితే తీసుకొని రమ్మని చెప్పేసానండి మా ఆయన్ని. మా ఆయన అయితే పిల్లల్ని తీసుకొచ్చేసాడు. సో నేనైతే ఇక్కడి నుంచి అయితే బయలుదేరైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి. అది కూడా మా ఏరియాలోనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. చూడండి, 8:30 అయ్యిందండి టైము. అప్పుడే చూడండి రోడ్లు అయితే ఎంత ప్రశాంతంగా ఉన్నాయో చూడండి. నేనైతే పాపను ఒకటే తీసుకురమ్మని చెప్తే మా పిల్లలు కూడా వచ్చేసారండి. సో ఇంకా వాళ్ళని ఇంక వెనక్కి పంపలేక నేనైతే వాళ్ళని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాను. చూడండి, ఇక్కడైతే ఏరియా అంతా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. లైట్స్ కూడా అన్నీ ఆఫ్ చేసి మరీ పడుకొనేస్తున్నారండి అప్పుడే. అంటే ఇప్పుడున్న బిజీ బిజీ షెడ్యూల్లో అయితే అందరూ ఎవరి పాటి వాళ్ళ ఇళ్ళల్లో అయితే ఉండిపోతున్నారు. సో మేమైతే మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. చూడండి, ఇక్కడ కూడా చూడండి గట్టులాగైతే ఉంది. ఈ గట్టు దిగలాకైతే మా పిల్లలు అయితే చాలా ఇబ్బంది అయితే పడిపోయారండి. సో నేనైతే దిగేసానంటే, అంటే మనమంటే పెద్దవాళ్ళం కదండి, దిగేసాము. వాళ్ళైతే పిల్లలు కదా, కాకపోతే కొంచెం స్లోగా అయితే దిగారండి. చూడండి, ఇంకా తనకలాడుతూనే ఉన్నారు. సో మొత్తానికైతే దిగేసి అయితే మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. చూడండి, ఇలా ఇక్కడైతే ల్యాబ్ అండి. ఇది బ్లడ్ టెస్ట్లు కూడా అన్నీ చేస్తారండి. అదేవిధంగా అయితే ఇక్కడైతే ఫ్యాన్సీ అండి, మెడిసిన్స్ కూడా అమ్ముతారండి. ఇంకైతే హాస్పిటల్కి అయితే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి, ఇదండి మాకైతే ఇక్కడైతే ఏ చిన్నది బాగాలేకపోయినా సరే ఇక్కడికే వస్తామండి మేమైతే. అంటే ఆయన చేతి వాసం మంచిదని చెప్పని మేమైతే ఇక్కడికే వస్తామండి. చూడండి, ప్రసాద్ ఎయిడెడ్ హాస్పిటల్ అండి. చూడండి, first aid centre, Prasad first aid centre అండి. చూడండి, లోపలికైతే వెళ్ళిపోయామండి. ఆల్రెడీ పేషెంట్స్ అయితే ఉన్నారండి. కాకపోతే నర్స్ అయితే ఒక్క నర్సే వచ్చిందండి. చాలామంది జనాలు అయితే ఉన్నారు. సో అందరినీ ఆ అమ్మాయే చూడాలి కాబట్టి కొంచెం అయితే చాలా అయితే లేట్ అయిపోయిందండి ఇక్కడ. చూడండి, ఇలా అయితే పిల్లలు అయితే కూర్చో ఉన్నారు. సో థర్మోమీటర్ అయితే పెట్టి చెక్ చేసిందండి. చూడండి, 102 ఉందండి ఫీవర్ అయితే. సో అమ్మాయి ఫుడ్ అయితే ఏం తీసుకోలేదని ఓఆర్ఎస్ అయితే తాగిచ్చిన తర్వాత ఇంజక్షన్ అయితే వేయించుకోమని చెప్పారండి డాక్టరు. సో నేనైతే ఓఆర్ఎస్ అయితే తెప్పించి ఫస్ట్ అయితే ఆ అమ్మాయికి ఇచ్చేసానండి. సో ఆ అమ్మాయి అయితే తాగేస్తుందండి.
అది కూడా వామిటింగ్ వస్తుంది వస్తుందంటే బలవంతంగా అయితే తాగిందండి. తర్వాత అయితే వెళ్ళామండి, ఇంజక్షన్ అయితే వేసిందండి. వేసి అయితే 2 రకాల ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారండి. సో అవి తీసుకొని అయితే మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. చూడండి, అదేవిధంగా చూడండి రోడ్డు అంతా అయితే అసలు జనాలు కూడా ఎవ్వరు లేరండి. అంటే మేము వచ్చేటప్పుడే ఎవ్వరు లేరు, ఇంకా వెళ్ళేటప్పుడు అంటే టైం అయితే ఆల్రెడీ 10 అయిపోయిందండి. సో అప్పుడు కూడా రోడ్లు అయితే ఎవ్వరు లేరు. ఈ అమ్మాయికి ఇంజక్షన్ వేయడం వల్ల నడవలేక కూడా పోతుందండి. చూడండి మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసామండి మేము. చూడండి ఇంకా ఇక్కడైతే సెంటర్లో చూడండి అస్సలు అయితే ఎవ్వరు లేరండి, జనాలు అయితే ఎవరు కనిపించట్లేదండి. ఇంకా మేమే ఉన్నామండి. సో మేమైతే ఇడ్లీ అయితే తీసుకొని వెళ్ళాలి కాబట్టి ఇట్లా సెంటర్ నుంచి అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. చూడండి మేమైతే అలసిపోయామండి, ఇంటికైతే వచ్చేసామండి.